మీ అందరికీ హలో. నేను షెఫ్ నిఖిత. నేను MasterChef India తెలుగులో ఒక జడ్జ్గా ఉన్నాను. సో ఈ జర్నీ MasterChef India Telugu ఎందుకు చేస్తున్నామంటే, మన తెలంగాణ, ఆంధ్ర ఫుడ్ మరి క్విజీన్ ఎంతవరకు మేము అందరికీ చూపించవచ్చు, ఎలా షోకేస్ చేపించవచ్చు అనేదే ఈ MasterChef India Telugu. అండ్ ఇది కాకుండా హోమ్ కుక్స్ వాళ్ళ ప్యాషన్తో ఎలా ఫుడ్ని ప్రజెంట్ చేస్తారు, అండ్ వాళ్ళు డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తారు, different different areas of working నుంచి వస్తారు. ఫుడ్ గురించి ఒక ప్యాషన్ ఉంటే ఏదైనా సాధించవచ్చు లైఫ్లో అనేది ఈ MasterChef India Telugu. మీరు తప్పకుండా చూడండి, ఎందుకంటే వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ మెమరీస్ ఇవన్నీ చూస్తుంటే మీరు కూడా డెఫినెట్గా కనెక్ట్ అవుతారు. So watch MasterChef India Telugu exclusively on SonyLIV from April 22nd.
So Hybiz ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ మన MasterChef India Telugu show April 22వ తారీఖు నుంచి వచ్చేస్తుంది. సో సోనీ లివ్లో ఎక్స్క్లూజివ్గా తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అయితే ఇదేదో వంటల షో కాదు, వంటల కాంపిటీషన్ కాదు. ఇది హోమ్ కుక్స్ వాళ్ళకున్న ప్యాషన్ని ప్రపంచానికి పరిచయం చేయడం కోసం చేస్తున్న ఈ షో. అంటే చాలామంది ఇళ్లలో పిల్లలు వాళ్ళు మేము షెఫ్ అవ్వాలనుకుంటున్నాము, లేకపోతే ఏదో రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాం అంటే ఇంట్లో ఎంకరేజ్ చేయరు, డిస్కరేజ్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత వాళ్ళంతటా వాళ్ళు డిసిషన్స్ తీసుకునే అవకాశం దొరికినప్పుడు వాళ్ళకున్న ఆ వంటల్లో ఉన్న ఆ పట్టు, ఆ ప్యాషన్ని ప్రపంచానికి పరిచయం చేయడం కోసం, వాళ్ళ కలలకి రెక్కలు కట్టుకోవడం కోసం వాళ్ళు వచ్చేసారు మీ ముందుకి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో అద్భుతమైన స్కిల్స్, అద్భుతమైన రుచికరమైన వంటలు చేయగలుగుతారు. కానీ వంటలు రుచులే కాదు, దాన్ని అద్భుతంగా ప్రజెంట్ చేయగలుగుతారు. వాళ్ళ డ్రీమ్స్ని నిజం చేసుకోవడం కోసం వాళ్ళు పడే ఆ పోరాటం మరి మీరు రుచి అయితే చేయలేరు. కాబట్టి మేము జడ్జిలుగా మీకు వాళ్ళు చేసిన వంటలు ఎలా ఉన్నాయో మీకు చెప్తూ ఉంటాం. కానీ నిజమైన స్టార్స్ మన హోమ్ కుక్స్. మిస్ అవ్వకుండా చూడండి. మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఉండొచ్చు, మీ ప్యాషన్ కూడా మీకు రెక్కలు వస్తే ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. Thank you so much Hybiz.
MasterChef అన్న ప్లాట్ఫామ్ ప్రపంచంలో చాలా పెద్ద ప్లాట్ఫామ్. ఇది చాలా మందికి ఒక హోమ్ కుక్ని ఒక మాస్టర్ షెఫ్గా క్రియేట్ చేసింది. అంతేకాదు, చాలామందిని వాళ్ళ ప్రొఫెషన్లు మార్చుకునేలా కూడా చేసింది. ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఈసారి ఇప్పుడు ఇండియాలో తెలుగులో మనకి ముందుకు రాబోతోంది.
మన ముందుకు రాబోతోంది. ఎందుకంటే మన హోమ్ కుక్స్, మన క్యుజీన్ వాళ్ళు ఎలా షోకేస్ చేస్తారో, వాళ్ళ జర్నీ ఏంటో. ఎందుకంటే ఆ MasterChef contestants various fields నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది ఇంజనీర్లు, కొంతమంది కోరియోగ్రాఫర్లు, కొంతమంది డాటా అనలిస్టులు, అలాంటి వాళ్ళు. కొంతమంది నేను ఒక తల్లిని, నేను నా కోసం ఒక గుర్తింపు కోసం నేను ఈ MasterChef జర్నీకి వచ్చానని. అలాంటి హోమ్ కుక్స్ జర్నీ చూడాలంటే తప్పకుండా MasterChef India Telugu exclusively on SonyLIV తప్పకుండా చూడండి. అంతేకాదు, హైబిజ్ టీవీ ప్రేక్షకులందరూ దీన్ని ఫాలో అవ్వండి. Thank you.